ఇటు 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 ఇలా నుంచోండి ముగ్గురు.
ఓకే.
ఇదిగో పట్టుకోండి. రాజా నువ్వు కూడా, శర్వ నువ్వు కూడా. పట్టుకుని చెల్లికేవండి. హ్యాపీ రాఖీ చెల్లి అని, హ్యాపీ రక్షాబంధన్. Thanks అన్నయ్యను. ముద్దు పెట్టుకోండి ముగ్గురు. ఇంకా ముగ్గురు ఒకేసారి అక్షింతలు ఇద్దరు ఉండండి.
అది వాచ్ కాదు.
ఐషురా రామ్ చరణ్ దా. అక్షింతలు తీసుకో. పెడుదురు కానీ.
అది అది రింగ్.
ఇంకా రాజా. ఇదిగో ఆగు ముందు. చేతి అక్షింతలు వేసుకోండి ముగ్గురు.
ఓకే.
ఇలా ఇటు తిరగండి.
ఇలా తిరగండి, కనిపించాలి కదా.
ఇటు చూడండి ముగ్గురు.
ఓకే చూడండి, ఇలా చూడండి ముగ్గురు. రే శర్వా.
రామ్ చరణ్ కొంచెం అటు పెట్టావురా, కనిపించట్లేదు నువ్వు.
ఈడు మాత్రం. ఓకే.
నీదే. ఒక నిమిషం, ఓకేనా?
ఓకే, ఆ.
ఈ రింగ్ జూమ్ చేస్తావా?
అది రింగ్.
ఇలా ఇవ్వండి చెల్లి. ఇవ్వండి ముగ్గురు ఇవ్వండి. సరే నువ్వు కూడా పెట్టుకోరానా? అది చెల్లిని పెట్టుకోమనండి తీసి. పెట్టుకో. అదే పెట్టుకోవాలి. ఆగండి. అమ్మో దానికి ఎంత ఇదో చూడు మంజు. ఆ చేతికి కదా ఐషు, ఆ వేలికి కాదు, నేను ఈ వేలికి, ఈ
ఏయ్ ఐషు,
ఈ వేలికి. మా బాబోయ్, ఆ వేలికి కాదు నాన్న, ఈ వేలికి, ఈ వేలికి పెట్టు, ఈ వేలికి పెట్టు.
ఇదిగో ఐషు, నేను చూడు ఏ వేలికి పెట్టుకున్నానో, మమ్మీ చూడు ఏ వేలికి పెట్టుకుందో.
అది మా చెల్లి ఆ వేలికి.
ఈ వేలికి.
సూపర్, చూపించు అమ్మకి. ఇది బాక్స్ రింగ్ పెట్టాను నాన్న. ఒకసారి అమ్మకి చూపించు. అదిగో.
ఐ.
ఇలా ఇలా చూపి.
ఇలా ఇలా చూపి, ఇలా. ఐషు ఇలా పెట్టు.
ఎక్కడికి ఉండు. హ్యాపీ చెల్లి రింగ్ పెట్టుకునే బాక్స్.